రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
రుణమాఫీ కాని రైతులకు వెంటనే, రుణమాఫీ కాని రైతులకు వెంటనే
బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ వెంటనే, బేషరతుగా రెండు లక్షల రుణమాఫీ వెంటనే.
చేయాలి, అమలు చేయాలి,
జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. రైతులకు కూడా ఏర్గట్ల మండలంలో రుణమాఫీ కాలేదు. ఇప్పుడు రుణమాఫీ కాని రైతులు ఏర్గట్ల మండలంలో మూడు వేల రెండు వందల అరవై ఏడు మంది ఉన్నారు. అందులో భాగంగా నాలుగు నలభై ఆరు కోట్ల నలభై మూడు లక్షల తొంభై వేల ఏడు వందల ఐదు రూపాయలు రుణమాఫీ కావాల్సి ఉండే ఏర్గట్ల మండలం ఉన్న రైతులందరికీ కలిపి. కానీ ఈ ప్రభుత్వం డొల్లాతనంతో కేవలము ఆరు కోట్ల అరవై మూడు లక్షల మూడు వేల రెండు మూడు వందల రెండు రూపాయలు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. దీన్ని బట్టి తెలుస్తూ ఉన్నది, ఒక పక్క రేవంత్ రెడ్డి ప్రతి మీటింగ్లో హరీష్ రావు రాజీనామా చేయాలా, బీఆర్ఎస్ పార్టీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అంటుంది. లెక్కలు నీవు నువ్వు రుణమాఫీ చేసినటువంటి లెక్కలే చెప్తున్నాయి నువ్వు ఎంత పెద్ద మునగాడివో, ఎంత పెద్ద పనులు చేసినావు అనేది. ఎవరైతే రుణమాఫీ కాని రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రుణమాఫీ రైతులందరూ కూడా బేషరతుగా ఎలాంటి షరతులు లేకుండా నువ్వు రుణమాఫీ చేస్తానన్నావు, నువ్వు ఇచ్చిన మాట ప్రకారంగా అందరికీ రుణమాఫీ చేయాల్సిందిగా మేము ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొకటి, ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఏర్గట్ల మండలంలో ఉన్న మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో రుణమాఫీ కాని రైతులందరికీ కూడా బేషరతుగా ఎలాంటి షరతులు లేకుండా వెంటనే రుణమాఫీ చేయాల్సిందిగా మేము ఏర్గట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క ఎన్నికల్లో భాగంగా ఎలాంటి షరతులు విధించకుండా వెంటనే రెండు లక్షల రూపాయలు తీసుకొని మేము రుణమాఫీ చేస్తామని అప్పుడు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. రైతులు రేవంత్ రెడ్డిని నమ్మి వారు ఓట్లేసి గెలిపించిన తర్వాత వాళ్ళు చేసిన ఘనత ఏంటంటే రైతులకందరికీ కూడా గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో ఆ సంఖ్య కూడా సరిపోవట్లేదు. ప్రస్తుతం మొత్తం ఏర్గట్ల మండలంలో నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు మంది రైతులు రుణమాఫీ కోసం అర్హులుగా లిస్టు బ్యాంకుల ద్వారా తీసుకోవడం జరిగింది ప్రభుత్వం. కానీ అట్టి దాంట్లో కేవలం ఏర్గట్ల మండలంలో తొమ్మిది వందల తొంభై ఏడు మందికి మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. దీన్ని బట్టి